ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి ఈరోజు మనం చేసిన పనులన్నిటిలో దేవుడు క్షేమాన్నిచ్చి ఆరోగ్యాన్నిచ్చి మన గృహాలు చేర్చిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. ఎందుకంటే ఎంతో మంది గనులైన వారు గతించిపోయినప్పటికీ మనల్ని భద్రతగా నిచ్చి క్షేమాన్నిచ్చి ఆరోగ్యాన్ని ఇచ్చి మనల్ని భద్రంగా నిలిచి నిలిపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలండి. ఇదంతా దేవుని కృప వల్ల మాత్రమే కానీ మన వల్ల అయితే ఏది కాదండి. అదే రీతిగా ఈరోజు మనకి దేవుడు ఏం మాట్లాడుతున్నాడంటే, మీరు ఏ దారి లేదు, అందరూ చాలామంది బాధపడుతూ ఉంటారు. ఏ దారి లేదు, నేను కుమిలిపోతున్నానని చెప్పి, నా వల్ల ఇంకా కావట్లేదని చెప్పి చాలామంది బిడ్డలు బాధపడుతూ ఉంటారండి. మన బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే మోషే గారు కూడా మరి ఎంతో సాత్వికం కలిగినటువంటి వ్యక్తి, ఎంతో గొప్పగా నాయకత్వం కలిగినటువంటి వ్యక్తి, ఇజ్రాయేలు ప్రజలు నడిపించగలిగినటువంటి వ్యక్తి. మరి మోషే గారు కూడా ఇక్కడ మనకి సంఖ్యాకాండం పదకొండు పద్నాలుగో వచనంతో మాట్లాడుతున్నాడు. సమస్త ప్రజలను ఒంటిగా మోయు ఈ సమస్త ఒంటిగా మోయటం నా వల్ల కాదు, నా వల్ల కాదు ప్రభువా, నాకు నేను ఇంక ఇది భరించలేను భారంగా అని చెప్పి దేవుడి దగ్గర దేవుడితో మాట్లాడతాడండి. ఈ సమస్త ప్రజలందరినీ కూడా నేను మోయలేనయ్యా, ఇది నా వల్ల కావట్లేదు, నేను వీరు చెప్పే ప మరి కొన్ని లక్షల మంది అండి, ముప్పై లక్షల మంది మనం చూసినట్లయితే లేఖనం గ్రంథం చిన్నలేమి పెద్దలేమి వారందరూ కూడా పురుషులు మాత్రమే ఆరు లక్షల కాల్బలం అంటే ఇంకెన్ని లక్షల మంది ఉంటారు. మరి మోషే గారు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క మన ఫ్యామిలీలో కొద్ది మందిగా కలిసి ఉంటేనే ఒక్కొక్కరికి కూరలు ఒక కూర నచ్చితే ఇంకొకరికి కూరగాయలు నచ్చుతాయి, ఇంకొకరికి నాన్ వెజ్ కావాలంటారు, ఇంకొకరికి వేరే శ్రేష్టమైన ఆహారం కావాలంటారు. అలా రకరకాల కోరికలు కలిగి జీవిస్తూ ఉంటాం ఒక కుటుంబంలో మనం జీవించినప్పుడు. కానీ ఆనాడు మరి ఇజ్రాయేల్ ప్రజలు మరి మోషే గారు నడిపించినప్పుడు ఎంతమంది ఎన్ని రకాలుగా అడుగుంటారండి. నాకు ఆహారం లేదని, నీళ్లు లేవని చెప్పి, మేము మాంసం తినేవాళ్ళం అక్కడుంటే మాకు మాంసం లేకుండా చేసామని చెప్పి ఎన్ని రకాల మాటలండి. దేవుడు అనేక అద్భుతాలు చేశాడు వారి ఎడల. ఎర్ర సముద్రం రెండు పాయలు చేశాడు, ఆకాశముల నుంచి మరి మన్నాను కురిపించిన దేవాతి దేవుడు, సముద్రంలో నుంచి పూరేళ్లను రప్పించి వారికి మాంసం కొదువుగా ఉన్నప్పుడు మాంసాన్ని ఇచ్చిన దేవుడు ఎన్ని అద్భుతాలు చేశాడండి. నీళ్లు లేవు, మేము నీళ్లు తాగలేకపోతున్నాం అన్నప్పుడు బండ నుంచి నీళ్లు ఇచ్చిన దేవాతి దేవుడు ఎన్ని గొప్ప కార్యాలు చేసినప్పటికీ వారు విసుక్కున్నా సనుక్కుంటున్నా ఏం చేస్తున్నా కానీ మోషే గారిక ఓపిక అంతా కోల్పోయారండి. బాధపడుతున్నారు, ఇక నేను చేయలేను ప్రభు, నా వల్ల కాదు, ఇంక నేనేం చేయలేను అని చెప్పి, ఈ బాధ నేను భరించలేనని చెప్పి మరి సాత్వికం కలిగినటువంటి మరి మోషే గారే అంత ఇదిగా ఉన్నప్పుడు మనం ఈ లోకంలో జీవిస్తున్న వారమండి. మనకు మన ఈ లోకంలో మన యొక్క కుటుంబ పరిస్థితులు ఏంటి, మనం జాబ్ చేసే దగ్గర కానీ మనం చాలాసార్లు అనుకుంటూ ఉంటాం, అమ్మో ఈ ఇంట్లో పనులన్నీ నేను చేయలేకపోతున్నా, నాకు భారం అయిపోతుంది, నా వల్ల కావట్లేదు, నిన్న ఎందుకు ఇంత పని చేపిస్తున్నారని మనలో మనం మదన పడుతూ ఇంట్లో వాళ్ళ మీద విసుక్కుంటూ ఉంటాం. మరి అంత గొప్ప దేవుడు మనందరిని నడిపిస్తున్నాడండి. మరి ఇజ్రాయెల్ ప్రజలు నడిపించే మోషేకి అంత విసుగొచ్చేసింది కదండి, సాత్వికం కలిగినటువంటి వ్యక్తిగా. మరి ఏలియా గారు